అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఖురాన్లో ఉన్నటువంటి కొన్ని నీతి వాక్యాలు అవి ఏమిటి అంటే, నేను ఇక్కడ ఉన్నటువంటి వాక్యాలను చదువుతాను. కింద ఖురాన్ వాక్యాలు అక్కడ నెంబర్లలో ఉన్నాయి, చూడవచ్చు. వృధా చేయకండి మీ యొక్క సంపాదనని, సంపదని, ఆయుస్సుని, వయసుని, డబ్బుని, సమయాన్ని, దేన్నైనా సరే మీరు బ్రతికి ఉన్న ప్రతి క్షణం చాలా విలువైనది. వృధా చేయకండి లేదా దుబారా చేయకండి. ఇక ప్రజలతో దయతో, మంచి మాటలతో వ్యవహరించండి. ఇతరుల గురించి మంచిగా ఆలోచించండి. మీ తల్లిదండ్రులతో మంచిగా మాట్లాడండి మరియు బంధుత్వాలను కొనసాగించండి. బంధుత్వాలను కొనసాగించండి, తెగతెంపులు చేసుకోవద్దు. వ్యాపారంలో ఇతరులను మోసం చేయవద్దు. వ్యాపారంలో ఇతరులను మోసం చేయవద్దు. వినయంగా ఉండి గర్వానికి దూరం చేసుకోండి. వినయంగా ఉండండి, గర్వాన్ని దూరం చేసుకోండి. మంచితనంలో ఇతరులతో కలిసి పనిచేయండి. మంచితనంలో చెడులు చెడుకి, క్రైమ్స్, నేరాలు, ఘోరాలకి సహాయం చేయవద్దు. మంచితనానికి సహాయం చేయండి. ఇతరులను ఎగతాళి చేయవద్దు. మరి ఈరోజు కామెడీ ప్రోగ్రాంలని, ప్రోగ్రాంలని, టైంపాస్ అని, మజాకలని చెప్పి మనం ఇతరులని కించపరిచి అదే కామెడీ అనుకుంటున్నాం. అందుకే ఇతరులను ఎగతాళి చేయవద్దు. మరి ఈరోజు ఎగతాళి చేయడానికి స్పెషల్ ప్రోగ్రాంలు, స్పెషల్ రీల్స్ తయారు చేస్తూ ఉన్నారు. అటువంటి వాటికి మనం దూరంగా ఉండాలి. అందరినీ బాగా చూసుకోండి. అందరినీ, ముస్లింలైనా ముస్లిం కాకపోయినా సరే అందరినీ బాగా చూసుకోండి. వారికి వారి యొక్క హక్కులను ఇవ్వండి. మరియు కింద ఖురాన్ వాక్యాలు అక్కడే రాసి ఉన్నాయి, మీరు చూడవచ్చు. మీ పొరుగు వారితో మంచిగా ఉండండి. మీ పొరుగువారు ఎవరైనా సరే, వారు ముస్లిం అయినా ముస్లిం కాకపోయినా సరే వారితో మంచిగా ఉండండి. జ్ఞానం లేకుండా మాట్లాడకండి. డిబేట్లు, ఆర్గ్యుమెంట్లు, డిబేట్లు, కొట్లాట్ల జోటికి వెళ్ళవద్దు. ఇంకొకటి, జ్ఞానం లేకుండా మనకి ఏ విషయం మీద అయితే జ్ఞానం లేదో ఆ విషయం గురించి మనం ఎటువంటి డిస్కషన్ కానీ ఆర్గ్యుమెంట్ చేయడం కానీ మంచిది కాదు. అదేవిధంగా తప్పు చేసే వారికి కూడా న్యాయం చేయండి. అంటే వారు ముస్లిం అయినా ముస్లిం కాకపోయినా, మన ఇంటి వారైనా మన ఇంటి వారు కాకపోయినా సరే, ఇతరులు ఎవరైనా సరే ఉంటే అక్కడ న్యాయం ఉంటే ఆ న్యాయానికి మనం న్యాయం చేయాలి, వాళ్ళు మన ఇంటి వాళ్ళు అయినా కాకపోయినా సరే. అదేవిధంగా కొన్ని సందర్భాలలో తప్పు చేసిన వారిని కూడా క్షమించవలసి వస్తుంది. మరి మరి వారు మారు మనసు పొందడం కోసం కూడా. ఇక కష్టాల్లో ఓపిక పట్టాలి మరియు అల్లా ఆజ్ఞతో సంతృప్తి చెందాలి. కష్టాలు, నష్టాలు, బాధలు అనేవి వస్తాయి. ఆత్మహత్యలు చేసుకోకూడదు.